నమస్తే, నేను మీ అంబటి రాంబాబుని మాట్లాడుతున్నాను. ఇవాళ ఒక ప్రత్యేకమైనటువంటి ఇష్యూని మీతో షేర్ చేసుకుందామనే ఉద్దేశంతో మేము ముందుకు వచ్చాను. ఇంటూరి రవికిరణ్ మీరు తరచూ పత్రికల్లో చదువుతున్నారు, వింటున్నారు. ముఖ్యంగా సాక్షి పేపర్లో కూడా అనేక సందర్భాల్లో ఇంటూరి రవికిరణ్ గురించి చెబుతూ వస్తున్నారు. ఎవరు ఇంటూరి రవికిరణ్? ఇప్పుడు ఎక్కడున్నాడు? ఇప్పుడు జైల్లో ఉన్నాడు. ఏ జైల్లో ఉన్నాడు? విశాఖపట్నం జైల్లో ఉన్నాడు. ఎప్పటి నుంచి ఉన్నాడు? 2 వారాల నుంచి ఉన్నాడు. ఎప్పుడు విడుదలవుతాడు చెప్పలేము. ఇప్పుడే అరెస్ట్ అయ్యాడా? ఇప్పుడే జైలుకి వెళ్ళాడా? ఇంతకుముందు జైలుకి వెళ్ళలేదా? వెళ్ళాడు. 2014-19 మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇంటూరు రవికిరణ్ని అరెస్ట్ చేశారు. అనేక పోలీస్ స్టేషన్లో చూపించారు, కోర్టులో ప్రొడ్యూస్ చేశారు, బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఎవరు ఇంటూరు రవికిరణ్? ఉగ్రవాద, అఫెండరా, మర్డరిస్టా, ఫ్రాక్షనిస్టా? ఎవరు? లేదా పాకిస్తాన్ ఉగ్రవాద? ఎవరి ఇంటూరు రవికిరణ్? తెలుసుకోవాలి తప్పనిసరిగా. చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. ఇంటూరు రవికిరణ్ అనే వ్యక్తి అతి సామాన్యుడు. వాస్తవంగా అతను టెక్స్టైల్ డిజైనర్. తన జీవితాన్ని హైదరాబాదులో టెక్స్టైల్ డిజైనర్గా ప్రారంభించి జీవితం గడుపుతూ ఉన్నప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హఠాత్తుగా మరణించాడు. మరణించిన తర్వాత రాష్ట్రంలో అనేక రకాల పరిణామాలు జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి గారిని వేధించే కార్యక్రమాలు కూడా జరిగాయి. అప్పుడు కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కలిసి. ఆ తరుణంలో ఇంటూరు రవికిరణ్ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ వచ్చాడు. అప్పుడు ఎవరి ప్రమేయం లేకోకుండానే పెట్టాడు. మరి మాట్లాడితే నేను వ్యక్తిగతంగానే అన్ని కార్యక్రమాలు చేశానని కూడా చెప్పాడు. ఆ విధంగా సోషల్ మీడియాకు పరిచయమైనటువంటి ఇంటూరి రవికిరణ్ 2014లో తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత అతన్ని వెంటబడి అరెస్ట్ చేశారు, లోపల పెట్టారు. అయినా ఇంటూరి రవికిరణ్ తన పోస్టులు పెట్టడం మాత్రం ఆపలేదు. వేధించారు, అయినా ఆపలేదు. ఇంకా వేధించారు, జైలుకి పంపించారు, అయినా పోస్టులు పెడుతూనే వచ్చాడు. మళ్ళా తిరిగి అధికారంలోకి వచ్చేంత వరకు పోస్టులు పెడుతూనే వచ్చాడు. ఏంటి ఇంటూరి రవికిరణ్ ఏం పోస్టులు పెడతాడు? ఎలాంటి పోస్టులు పెడతాడు?
అసభ్యకరమైన పోస్టులు పెడతాడా? అశ్లీలమైన పోస్టులు పెడతాడా? లేకపోతే బూతులు తిడుతూ పోస్టులు పెడతాడా? కానే కాదు. ఎప్పుడు అసభ్యతే అతని పోస్టుల్లో కానీ వీడియోల్లో కానీ కనిపించదు. సెటైర్ కనిపిస్తుంది, వ్యంగ్యం కనిపిస్తుంది. నా మీద నీ మీద పోస్టులు పెట్టినా మనకు చివుకుమంటుంది. కొద్దిగా ఆలోచిస్తే మనకు నవ్వు కూడా వస్తుంది. అలాంటి పోస్టులు పెట్టడంలో దిట్ట Inturi Ravi Kiran. అతను పోస్టు పెట్టాడు అంటే రిప్లై ఇవ్వడానికి కూడా సోషల్ మీడియాలో ప్రత్యర్థి వర్గం వెనక ముందు ఆడవలసినంత నీతిగా, నిజాయితీగా, స్పష్టంగా పోస్టులు పెడతాడు. ఆయన చేసిన పాపం ఏంటి? లోకేష్ మీద పోస్టులు పెట్టాడు, చంద్రబాబు నాయుడు గారి మీద పోస్టులు పెట్టాడు. ఎప్పుడు పెట్టాడు? లోకేష్ గారి అఫీషియల్ ట్విట్టర్ నుంచి, తెలుగుదేశం అఫీషియల్ ట్విట్టర్ నుంచి పోస్టులు పెడితే దానికి రెస్పాండ్ అయి పోస్టులు పెట్టాడు. అవి చాలా ప్రాచుర్యాన్ని సంతరించుకున్నాయి. ఎంత ప్రాచుర్యాన్ని సంతరించుకున్నాయంటే, మొన్న తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రవికిరణ్ని అనేక పోలీస్ స్టేషన్లు తిప్పారు, గుడివాడ తిప్పారు, మరొక చోట కేసు పెట్టారు, మరొక చోట కేసు పెట్టారు. చివరికి 2 వారాల క్రితం రాజమండ్రిలో అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. కోర్టు వారు రిమాండ్ ఇచ్చారు. ఆ తర్వాత మాచర్ల తీసుకొచ్చారు, గుంటూరు తీసుకొచ్చారు, దువ్వాడ తీసుకెళ్లారు. నాకు తెలిసి, నాకున్న సమాచారం మేరకు ఇవాళ వరకు అతని మీద సుమారుగా 20 కేసులున్నాయి. కడపలో ఉన్నాయి, ఒంగోలులో ఉన్నాయి, పులివెందుల్లో ఉన్నాయి, వెస్ట్ గోదావరిలో ఉన్నాయి, రాజమండ్రిలో ఉన్నాయి, విశాఖపట్నంలో ఉన్నాయి, విజయనగరంలో ఉన్నాయి. ఇన్ని కేసులు పెట్టి ఇంటూరి రవికిరణ్ని వేధిస్తున్నారు. ఎందుకు వేధిస్తున్నారు అంటే, భవిష్యత్తులో నువ్వు పోస్టులు తెలుగుదేశానికి వ్యతిరేకంగా పెట్టకూడదు అని. కానీ ఇంటూరి రవికిరణ్ ఏమంటున్నాడు తెలుసా? నా మీద కేసులు పెడితే మరింత వేగంగా పోస్టులు పెడతాను, మరింత ఘాటుగా పోస్టులు పెడతాను అని తిరగబడుతున్నాడు. ఈ తిరుగుబాటును సహించలేకపోతున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. అందువల్ల కేసు మీద కేసు, కేసు మీద కేసు పెట్టి జైలన్నీ తిప్పుతున్నారు ఇంటూరి రవికిరణ్ని. ఇంటూరి రవికిరణ్ ఇంటికి పంపము అంటున్నారు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఇంటూరి రవికిరణ్ కేవలం 48 సంవత్సరాల వయసున్నవాడు. ఆ 48 సంవత్సరాల వయసులో కూడా ఇంటూరి రవికిరణ్కి స్టంట్ వేశారు. గుండె జబ్బు వస్తే, యాక్సిడెంట్ అయితే 2 కాళ్లలో రాడ్లు ఉన్నాయి. ఒక నిరుపేద కుటుంబం. ఈ మధ్యన ఆయన సతీమణి ఒక మాట మాట్లాడారు. ఏమిటంటే, ఇదే విధంగా నా కుటుంబాన్ని నా పిల్లల్ని రక్షించుకుంటున్నటువంటి ఇంటూరు రవికిరణ్ని మీరు వేధిస్తూ ఉంటే, నారా చంద్రబాబు నాయుడు గారు, నేను మీ ఇంటికి ముందుకే వచ్చి నా కుటుంబ సభ్యులతో సహా ఆత్మహత్య చేసుకుంటాము అనేటువంటి దశకు ఆయన సతీమణి వెళ్ళటం చాలా దురదృష్టకరంగా నేను భావిస్తా ఉన్నా. అయినా చంద్రబాబు నాయుడు గారికి పంతం పోలా. రవికిరణ్ పెట్టినటువంటి పోస్టులు వాళ్ళ అబ్బాయి లోకేష్ని చాలా అవమానపరిచే విధంగా ఉన్నాయనేటువంటి పట్టుదలతో ఉన్నారు. ఏం అవమానపరిచే విధంగా ఉన్నాయి? చంద్రబాబు నాయుడు గారి కుమారుడైనటువంటి లోకేష్ బాబు గారు చాలా అవమానకరంగా అనేక సందర్భాల్లో మాట్లాడాడు. వాటిని చాలామంది ట్రోల్ చేశారు. మీకు గుర్తుండే ఉంటుంది, తెలుగుదేశం పార్టీకి కొత్తలో వచ్చినప్పుడు కులపిచ్చి, మత పిచ్చి, డబ్బు పిచ్చి ఉన్నటువంటి రాజకీయ పార్టీ అని ఆగి తెలుగుదేశం అన్నాడు. బహుశా ఇది పొరపాటు నేను ఉండొచ్చు, కానీ దాన్ని సర్వత్రా ట్రోల్ అయింది. దానికి ఎవరు బాధ్యులు? ఇంటూరు రవికిరణ్ బాధ్యుడా? సోషల్ మీడియా వాళ్ళు బాధ్యులా? ఎవరు బాధ్యులే అని అంటున్నా. మీరు తప్పు చేసిన దాన్ని ట్రోల్ చేస్తే సహించలేనటువంటి మనస్తత్వం. ఎప్పుడది అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని సహించకూడదని ఇంటూరు రవికిరణ్ని ఏ విధంగా అయినా సరే ఇబ్బంది పెట్టి పార్టీ నుంచి బయటికి పంపాలనో సరెండర్ చేసుకోవాలనో ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కానీ నాకు నచ్చింది, అందరూ మెచ్చేది ఒకటే. చాలామంది జగన్మోహన్ రెడ్డి గారిని వదిలి కష్టకాలంలో వెళ్ళిపోవచ్చు, కానీ ఆ ఇంటూరు రవికిరణ్ అనేటువంటి ఒక సామాన్యుడు, ఒక సోషల్ మీడియా యాక్టివిస్టు, ఒక సామాన్యమైన కార్యకర్త మాత్రం నేను వదలను జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను జైల్లో పెట్టినా, నన్ను హింసించినా నేను జగన్మోహన్ రెడ్డి గారి వెంటే ఉంటాను. తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి అకృత్యాలను వ్యంగ్యంగా, సెటైర్గా పోస్టులు పెడుతూనే ఉంటాను అని పట్టుబట్టి ముందుకు వెళుతున్నాడు. నీ పట్టుదలను మేం చూస్తాం, మేం కేసులు పెడతాం అంటున్నారు. మీరు కేసులు పెడితే బయటకు వచ్చిన తర్వాత మళ్ళా పెడతాను నేను పోస్టులు అనేటువంటి పద్ధతుల్లో ఇంటూరి రవికిరణ్ ఇవాళ పోరాటం చేస్తున్నాడు. ఇంటికి వస్తాడా? రాడా? ఇంటికి రావాలి, రప్పిస్తాం. ఈ చిన్న చిన్న కేసులు, వ్యంగ్యమైనటువంటి పోస్టులు పెట్టినందుకే ఇంతగా ఒక ఉగ్రవాదిలాగా హింసించేటటువంటి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేయటం చాలా బాధాకరమని మనవి చేస్తున్నా. అందుకే నేను చెప్తున్నా, ఇంటూరి రవికిరణ్ అనేటువంటి ఒక వ్యక్తి ఒక సామాన్యుడు, ఒక సామాన్య కార్యకర్త, ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ మాత్రమే కాదు, అతను యొక్క వీరుడు, మరి మాట్లాడితే యోధుడు Inturi Ravi Kiran. ఆ యోధుణ్ణి చూసి అందరూ మెచ్చుకోవాల్సిన దశలో ఇవాళ పట్టుదలగా జైల్లో ఉన్న లెక్క చేయని పద్ధతుల్లో ఉన్నాడు. కాబట్టి సోషల్ మీడియా యాక్టివిస్టులు అందరికీ మనవి చేస్తున్నా, ధైర్యంగా ఉండండి, Inturi Ravi Kiran లాగా పోరాడండి. రాబోయేది మన కాలమే. తప్పనిసరిగా వీరు చేస్తున్నటువంటి నీచమైనటువంటి రాజకీయాలు, నికృష్టంగా మన వేధించాలనేటువంటి కుట్రలు భగ్నమవుతాయి. ఇవాళ ఇంటూరు రవికిరణ్ని ఈ రాష్ట్రంలో తిప్పని ప్రదేశం లేదు. కారు టైర్లు అరిగిపోయే విధంగా తిప్పుతూనే ఉన్నారు. వాళ్ళు తిప్పుతున్న కొందికి రాటు తేలుతూనే ఉన్నాడు Inturi Ravi Kiran. అందుకే Inturi Ravi Kiran గురించి నాలుగు మాటలు మీతో పంచుకోవాలని నేను మీ ముందుకొచ్చాను. యోధుడైన ఇంటూరు రవికిరణ్కి ysr congress party Jaganmohan Reddy ఎప్పుడు అండగా ఉంటామని, తుదిదాకా ఆయన వెంటే ఉండి పోరాటం చేస్తామని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. మీరు కూడా చెప్పాలని సవినయంగా మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు.